ఆ బ్యాంకు ఖాతాల ద్వారా, బ్యాంకుల ద్వారా వాళ్ళకి రుణాలు సదుపాయం రెండు వేల పద్నాలుగు ముందు వరకు కేవలం ధనిక వర్గాలకే బ్యాంకు ఖాతాలు, రుణాలు వాళ్ళకే. పేదలకు బ్యాంక్ ఖాతాలు లేవు, రుణాలు లేవు. వాళ్ళు పక్కన షావుకారు దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఆరు రూపాయలు వడ్డీలు, పది రూపాయలు వడ్డీలు. మనకు సహకరించేవాళ్ళు లేడు. ఏదైనా కావాలి అంటే పొలం పెడతావా తాకట్టు, నగలు పెడతావా, ఏం తాకట్టు పెడతావు అడిగేవాళ్లే. మోడీ గారు వచ్చాక ఈ పదకొండు సంవత్సరాల్లో యాభై రెండు కోట్ల మందికి, ఎన్ని కోట్లు?
యాభై రెండు.
ముప్పై మూడు లక్షల కోట్ల రూపాయలు. ఎన్ని లక్షలు? ముప్పై మూడు లక్షల కోట్ల రూపాయలు ఎటువంటి పూచీకత్తు లేకుండా, ఏ ఖాతాలు, ఏ పేపర్లు తనఖా లేకుండా, ఏ షూరిటీ లేకుండా వాళ్ళకి అందజేసి వారి యొక్క స్వావలంబన కోసం వారు సొంతంగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటాకి క్షౌర దుకాణాలు పెట్టుకుంటారన్నా, మహిళామూర్తులు చిన్న చిన్న చీరలు అమ్మే షాప్ పెట్టుకుందామన్నా, పచ్చట్లు పచ్చళ్ళ వ్యాపారం చేసుకుందామన్నా, ఆ రకంగా రుణాలు గతంలో ఎప్పుడూ లేవు. రెండు వేల పద్నాలుగు ముందు ఎప్పుడూ లేవు, సాధ్యం సాధ్యపడలేదు. ఎప్పుడైతే బ్యాంకు ఖాతాలు, ఆధారు, మొబైల్ ఈ మూడు లింకప్ చేశారో నేరుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, గతంలో రాజీవ్ గాంధీ గారు ఏమనేవారు, వంద రూపాయలు ఇస్తే పదిహేను రూపాయల కిందకి వెళ్తున్నారు. కానీ ఈ గొప్పతనం ఏంటంటే ఈ నరేంద్ర మోడీ గారి పరిపాలనలో నేరుగా బటన్ నొక్కి నలభై నాలుగు లక్షల కోట్లు, ఈ పదకొండు సంవత్సరాల్లో నలభై నాలుగు లక్షల కోట్లు నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లో వేశారు. ఎక్కడ మధ్యలో దళారులు ఎవరు లేరు. ఇటువంటి దళారులు తప్పుడు ఖాతాల్లో డబ్బులు తీసుకునే వాళ్ళని అరికట్టి అరికట్టి దగ్గర దగ్గరగా ప్రజల యొక్క సొమ్ము నాలుగు లక్షల కోట్ల రూపాయల వరకు ఆదా చేశారు. ఎన్ని లక్షల కోట్లు? నాలుగు లక్షల కోట్ల వరకు పక్కదారి పట్టకుండా ఎవరి సొమ్మది? పేద బడుగు బలహీన దళిత గిరిజన వర్గాల యొక్క సొమ్మది. అది కొంతమంది డబ్బున్న బాబులు జేబుల్లోకి వెళ్ళనివ్వకుండా కాపాడినటువంటి వ్యక్తి వారి హక్కులను కూడా పరిరక్షిస్తూ నలభై నాలుగు లక్షల కోట్ల రూపాయలు వారి ఖాతాలో వేశారు. మరి గతంలో రెండు వేల పద్నాలుగు ముందు ఎందుకు సాధ్యపడలేదు? రెండు వేల పద్నాలుగు ముందు సాధ్యపడలేదే. మరి ఏ రకంగా సాధ్యం? మహిళామూర్తులు ఉన్నారు దేశంలో చాలా చోట్ల ఒక గ్యాస్ పొయ్య లేక కట్టెల మీద వండుకుంటూ ఆ పొగకి పీల్చి అనారోగ్యాలు పాలైపోయి ఊపిరితిత్తులు పాడైపోయినట్టు మహిళామూర్తులు. మరి వారి వారి యొక్క బాధని ఈ పదకొండు సంవత్సరాల్లో దగ్గర దగ్గర పదకొండు కోట్ల ఉజ్వల పథకం ద్వారా పదకొండు కోట్ల గ్యాస్ బండలు, సిలిండర్ సిలిండరు రెగ్యులేటరు, ట్యూబు పదకొండు కోట్లు ఇచ్చారు దేశవ్యాప్తంగా. మరి రెండు వేల పద్నాలుగు ముందు సాధ్యం కాలేదే. అది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క కార్యదీక్ష. ఒక పిలిపించారు కూడా, గివ్ it up అని. ఎవరికైతే సబ్సిడీ అక్కర్లేదో ఆ యొక్క సబ్సిడీని మీరు పేద ప్రజల కోసం త్యాగం చేయండి, ఆ డబ్బులు నేను ఉచితంగా సిలిండర్లు ఇవ్వడానికి ఉపయోగిస్తాను అంటే దేశంలో కోటిన్నర మంది స్వచ్ఛందంగా సబ్సిడీ వదిలేసుకున్నారు కూడా. ఆ రకంగా సహకరించారు దేశ ప్రజలకి ధన్యవాదాలు. ఆ రకంగా పేదల యొక్క సంక్షేమం, కుళాయి కనెక్షన్స్ గ్రామాల్లో, అనేకమైన గ్రామాల్లో మొన్న నేను పాడేరు వెళ్ళాను, అక్కడ చెప్తున్నారు. గతంలో కూడా, గతం అంటే ఎప్పుడో కాదు, రెండు వేల పంతొమ్మిది ముందు ఒక నీళ్లు కావాలంటే ఒక తండాలో కుండపైన కొండలా పెట్టుకొని మహిళామూర్తులు రెండు మూడు కిలోమీటర్లు కొండల్లోంచి వెళ్ళి నీళ్లు తెచ్చుకునే పరిస్థితి సార్. ఇప్పుడు ఆ పరిస్థితి మారిపోయింది. ప్రధానమంత్రి జల్ జల్ జీవన్ మిషన్ ఆ పథకం ద్వారా మాకు నీళ్లు, మా యొక్క గూడాలకి నీళ్లు వస్తున్నాయండి అని చెప్పి చెప్పడం జరిగింది. నేను కూడా వెళ్ళి చూశాను. రెండు వేల పంతొమ్మిది ముందు కేవలం మూడు కోట్ల ఇళ్లకు మాత్రమే కుళాయి కనెక్షన్స్ ఉంటే ఈరోజు ఆ సంఖ్య దగ్గర దగ్గర పదహారు కోట్లకి చేరింది. పదహారు కోట్లు. ఇంకా మనం ఇవ్వాల్సింది రెండు మూడు కోట్లు మాత్రమే. ఈ సంవత్సరం రెండు సంవత్సరాలు పూర్తి అయిపోద్ది. దేశంలో మొత్తం ఇరవై కోట్ల ఇళ్ళు ఉన్నాయి. ఇది ఎందుకు సాధ్యపడలేదు గతంలో? రెండు వేల పద్నాలుగు ముందు ఎందుకు సాధ్యపడలేదు? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతే రెండు వేల పద్నాలుగులో మొదటి రోజు అన్నారు, నేను ఈ దేశ ప్రధానమంత్రిని కాదు, నేను ఈ దేశ ప్రధాన సేవకుణ్ణి అని. ఆ యొక్క మాటకి లెటర్ అండ్ స్పిరిట్, అక్షరం అక్షరం కట్టుబడి ఒక ప్రధాన సేవకుడిగా నిరంతరంగా పేదల యొక్క బాధలు తెలిసిన వ్యక్తిగా పనిచేస్తున్నారు. ఏ ప్రధానమంత్రి, ఏ ప్రభుత్వం మహిళల యొక్క ఆత్మగౌరవ పరిరక్షణకి మరుగుదొడ్లు నిర్మించాలనుకున్నారండి? గరీబీ హఠావో గరీబీ హఠావో అన్న ప్రభుత్వాలు ఎప్పుడైనా ఆలోచించాయా? మహిళల యొక్క మరుగుదొడ్ల సమస్య ఏంటో చూసారా ఎప్పుడన్నా? అలాంటిది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సమస్య తెలుసు కాబట్టి, క్షేత్రస్థాయిలో పనిచేశారు కాబట్టి మరుగుదొడ్లు నిర్మాణం చేస్తానంటే చాలా దేశాలు నవ్వారు. భారతదేశంలో మరుగుదొడ్లు నిర్మాణం చేస్తారా? చాలామంది ప్రతిపక్ష నేతలు కూడా నవ్వారు. ఈరోజు మహిళల మూర్తి యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడుతూ దేశంలో పన్నెండు కోట్ల మరుగుదొడ్ల నిర్మాణాలు, పన్నెండు కోట్లు నిర్మాణాలు జరిగినాయి. మన రాష్ట్రంలోనూ దగ్గర దగ్గరగా లక్ష పైగా, లక్ష పైచిలుకు మరుగుదొడ్ల నిర్మాణాలు. ఈ రకమైనటువంటి సూక్ష్మంగా పేదల యొక్క సమస్యలు సమస్యలు సూక్ష్మంగా తెలుసుకున్న వ్యక్తి. ఎల్ఈడి వీధి దీపాలు, ఎల్ఈడి దీపాలు నలభై కోట్ల ఎల్ఈడి ఎల్ఈడి దీపాలు ఇచ్చారు. గతంలో రెండు వేల పద్నాలుగు ముందు ఆ యొక్క ఎల్ఈడి ఎల్ఈడి దీపాలు ఒక్కొక్కటి మూడు వందలు నాలుగు వందలు ఉండేది. ఈరోజు ముప్పై రూపాయలు నలభై రూపాయలు. దానివల్ల విద్యుత్ ఆదా అయింది. ప్రతి వ్యక్తి కరెంటు బిల్లు కూడా కొంతవరకు తగ్గింది. సో ఈ రకంగా ఇళ్ల నిర్మాణాలు.